Hi, welcome to Sukanya family vlogs. అయితే మా అన్నయ్య వదిన వాళ్ళది ఇంటి గృహప్రవేశం ఉందన్నమాట. మేమైతే ఇంకా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక వాళ్ళు ఏ విధంగా పూజలు చేసుకున్నారు, అలానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మేము ఎలా సరదాగా ఉంటాము అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఫాలో చేయండి మనల్ని. ఇక ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, ఒక హాలు. అలానే హాల్లో ఒక చిన్న దేవుని మందిరం అయితే ఉందన్నమాట. ఇక దేవుని మందిరంలో అయితే మొత్తం పంతులు గారు చెప్పిన విధంగా పూజకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారనమాట. పంతులు గారు ఏవేవైతే రెడీ చేయమన్నారో అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకున్నారు. అంతా కూడా కిచెన్ అనమాట. కిచెన్లో కూడా పూజకు అన్నీ కూడా రెడీ అయితే చేసి పెట్టుకున్నారు. ఇక పంతులు గారు వచ్చిన వెంటనే పొద్దున్నే ఫస్ట్ పూజ చేపించిందంటే గంగ పూజ అన్నమాట. గంగ పూజ దగ్గర ఒక ఐదు కలశాలు పెట్టి అందులో మంచినీళ్ళను నింపి ఒక ఐదుగురు ముత్తైదులతో అయితే ఆ బిందెలన్నింటినీ తీసుకుని ఇంట్లోపలికైతే గృహప్రవేశం ఇంట్లోకైతే వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ అన్న వదిన వాళ్ళు వెళ్తారు, తర్వాత అయితే మేము కూడా ఆ కలశాలను తీసుకొని వెళ్ళాలి. ఇక అందరం నిల్చొని పూజనైతే చూస్తూ ఉన్నాం అనమాట. పూజ అంతా కంప్లీట్ చేయగా ఇక ఐదుగురు ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళనైతే పిలిపించి ఇక వాళ్ళు కూడా పసుపు కుంకాలు పెట్టుకొని వాళ్ళు కూడా పూజలో అయితే పాల్గొంటారు. అక్కడి నుంచి అయితే ఇంకా ఇంట్లోపలికైతే వెళ్తా అన్నారనమాట. ఫస్ట్ అన్న వదిన వాళ్ళు వెళ్ళాలి కదా, ఇంకా పూజ చేసుకొని వాళ్ళైతే కుడికాలు లోపల పెట్టి అయితే వెళ్తా అన్నారు. చూస్తా అన్నారు కదా. ఇక వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా అందరం వెళ్ళాము. ఇంకా అది అయిన తర్వాత గోమాత పూజ కూడా చేశారనమాట. గోమాతను కూడా ఇంట్లోకి అయితే ప్రవేశం చేసుకున్నారు. గోమాత కూడా ఫస్ట్ కుడికాలు పెట్టి చక్కగా వచ్చారనమాట. గోమాత కూడా ఇక పాలు పొంగిస్తున్నారు. నెక్స్ట్ అయితే పోతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నన్ను చాలా ఆట పట్టిస్తున్నారు అనమాట. నువ్వు తెలుగులో మాట్లాడుతున్నా మాకు అస్సలు ఏం అర్థం కావడం లేదు అని. ఇక వాళ్ళ కోసం ఒక రెండు లైన్లు కన్నడలో కూడా మాట్లాడతాను, ఎందుకంటే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. అసలు యూట్యూబ్ చేయగలుగుతున్నానంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తా ఉన్నాను అనమాట. వాళ్ళ సపోర్ట్ నాకు ఉందన్నమాట. వాళ్ళ కోసం ఒక రెండు లైన్లు కన్నడలో మాట్లాడతా. ఇక పూజ అంతా ముగిసిన తర్వాత ఫొటోస్ షూట్స్.
ಎಲ್ಲರೂ ಸೇರಿ ಫೋಟೋಸ್ ಆದರೆ ತಗೊತಾ ಇದ್ದೀವಿ ಇವಾಗ. ಇಲ್ಲಿ ಮುಂದೆ ರೆಡ್ ಡ್ರೆಸ್ಸಲ್ಲಿ ನಿಂತಿರೋರು ನಮ್ಮ ಯಜಮಾನ್ರವರ ಓನ್ ಸಿಸ್ಟರ್, ನಮ್ಮ ನಾದಿನಿ ಆಗ್ತಾರೆ. ಇನ್ನು ಇವರೆಲ್ಲರೂ ನಮ್ಮ ನಾದಿನಿದಿರೆ. ಇನ್ನು ಮಧ್ಯದಲ್ಲಿ ನಿಂತಿರೋರು ನಮಗೆ ಅತ್ತೆ ಆಗ್ತಾರೆ. ಅವ್ರ ಪಕ್ಕದಲ್ಲಿರೋರು ಅವರು ಮೂರು ಜನ ಹೆಣ್ಮಕ್ಳು, ಅವರು ಕೂಡ ನಮಗೆ ನಾದಿನಿದಿರಾಗ್ತಾರೆ. నాదినిదిరు ಅಂದರೆ మన తెలుగులో ఆడపడుచులు అనే అర్థం. వేద్య, ఉన్నతి, అలానే మనీష ఇక్కడ. ఇక అందరూ కూడా చక్కగా అయితే కూర్చున్నారనమాట. ఫొటోస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుతున్నారు. మా మరిది గారు సుదర్శన్ అని హాయ్ చెప్తున్నారు. అన్న వదిన కూడా కూర్చుని ఉన్నారు ఇక్కడ. ఇక అంతా ముగిసింది. ఇక అయితే భోజనం చేస్తా ఉన్నాం అనమాట. ఇక భోజనం చేసుకొని ఇక ఇంటికి బయలుదేర బయలుదేరడమే. ఇది అండి ఈరోజు వ్లాగు. అండ్ ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you for watching to my channel and keep support.